ప్రాచీన హిందూ పురాణాల్లో మహావిష్ణు దశావతారాలు ప్రముఖంగా చెప్పబడ్డాయి. ఈ అవతారాలన్నీ లోకాన్ని రక్షించడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి వచ్చాయి. అందులో మూడవ అవతారం వరాహ అవతారం. ఎప్పుడైతే భూమి పాతాళంలోకి మునిగిపోతుందో అప్పుడు విష్ణుమూర్తి వరాహ రూపంలో అవతరించి భూదేవిని రక్షించిన కథ ఇది. ఒకసారి ఆలోచించండి, భూమి మొత్తం నీటిలో కొట్టుకుపోతే ఏమవుతుంది? మనమంతా ఎక్కడ ఉంటాం? అంతేకాదు, దుష్టశక్తులు పెరిగితే సామాన్య ప్రజలు ఎలా బ్రతకాలి? ఇలాంటి కష్ట సమయాల్లో దేవుళ్ళు మన కోసం వస్తారని పురాణాలు చెబుతున్నాయి. వరాహావతారం చాలా గొప్ప కథ. ఇందులో పొందుపరిచిన నీతులు నేటికి మనకి దారి చూపిస్తున్నాయి. ఈ కథలో భక్తి, ధర్మం, న్యాయం, దుష్టశక్తుల నాశనం లాంటి విషయాలు చక్కగా చెప్పబడ్డాయి. ఈ రోజు వీడియోలో వరాహావతారం గురించి వివరంగా తెలుసుకుందాం. పాల సముద్రంలో మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్నప్పుడు ఆయన ఆ పువ్వు మీద బ్రహ్మదేవుడు జన్మించాడు. బ్రహ్మ భూమిని సృష్టించడానికి సిద్ధమయ్యాడు. అదే సమయంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు పుట్టాడు. చాలా బలశాలి అయిన హిరణ్యాక్షుడు తపస్సు చేసి బ్రహ్మ నుంచి వరాలు పొందాడు. ఆ వరాల కారణంగా అతను చాలా గర్విష్ఠ అయ్యాడు. హిరణ్యాక్షుడు దేవతలను హింసించడం మొదలుపెట్టాడు. దీనితో ఆగక అతను భూమిని కూడా దొంగలించి పాతాళ లోకంలోని సముద్రంలో దాచిపెట్టాడు. దీంతో ప్రపంచమంతా ఆందోళనకు గురైంది. దేవతలు మహావిష్ణువు దగ్గరికి వెళ్లి సహాయం కోరారు. వారి ప్రార్థనలు విని మహావిష్ణువు వరాహ రూపం ధరించాడు. విష్ణుమూర్తి వరాహ రూపంలో భూమిని పాతాళం నుంచి పైకి తీసుకురావాలని సంకల్పించాడు. ఇలా విష్ణువు మూడవ అవతారం వరాహావతారం ప్రారంభమైంది. విష్ణుమూర్తి వరాహ రూపంలో సముద్రాన్ని చీల్చుకుంటూ పాతాళ లోకానికి వెళ్ళాడు. అక్కడ చీకటిలో మునిగిపోయిన భూదేవిని చూసి ఆమెను రక్షించాలని నిర్ణయించుకున్నాడు. వరాహ రూపంలో ఉన్న విష్ణువు భూమిని తన కోరలపై ఎత్తి సముద్రం నుంచి బయటకు తీసుకురావడానికి ప్రయత్నించాడు. ఈ విషయం తెలిసిన హిరణ్యాక్షుడు కోపంతో ఊగిపోయాడు. తన దగ్గర ఉన్న ఆయుధాలన్నింటినీ పట్టుకుని విష్ణుమూర్తితో యుద్ధానికి సిద్ధమయ్యాడు. నువ్వు ఎవరు నా సొత్తును దొంగలించడానికి అని గర్జిస్తూ అతను విష్ణుమూర్తిపై దాడి చేశాడు. హిరణ్యాక్షుడితో భయంకరమైన యుద్ధం మొదలైంది. ఈ యుద్ధం వేల సంవత్సరాలు సాగిందని పురాణాలు చెబుతున్నాయి. ఇద్దరూ సమానంగా పోరాడారు. చివరికి హిరణ్యాక్షుడు విష్ణువుతో, నీలో శక్తి ఉంటే నన్ను నీ చేతులతో చంపగలవా అని సవాలు వేశాడు. ఈ మాటలు విని విష్ణువు నవ్వాడు. హిరణ్యాక్షుడి కోరిక ప్రకారమే తన కోరలను వదిలి గదను ధరించి అతనితో పోరాడాడు. ఒక పెద్ద విస్ఫోటనం, ఒక పెద్ద పోరాటం తర్వాత విష్ణువు తన గదతో హిరణ్యాక్షుడి తలపై కొట్టి అతన్ని చంపాడు. ఇలా దుష్టశక్తిని నాశనం చేసి ధర్మాన్ని కాపాడాడు. హిరణ్యాక్షకుడిని సంహరించిన తర్వాత వరాహ రూపంలో ఉన్న విష్ణువు భూదేవిని తన దంతాలపై పెట్టుకుని పాతాళం నుంచి పైకి తీసుకువచ్చాడు. భూమిని తిరిగి ఆమె స్థానంలో ప్రతిష్ఠించాడు. అయితే పాతాళంలో ఎంతో కాలంగా ఉన్న భూమిపై నీరంతా నిండిపోయింది. ఈ సమస్యను చూసిన విష్ణువు భూమిపై ఉన్న నీటిని తన శ్వాసతో పీల్చుకున్నాడు. ఒక్క శ్వాసతో నీరు మొత్తం మాయమైపోయింది. భూమి మళ్ళీ ఆకుపచ్చగా సారవంతంగా మారింది.
చెట్లు, పువ్వులు, పంటలు మళ్లీ మొలకెత్తాయి. ప్రాణులు తిరిగి భూమిపై సంచరించడం మొదలుపెట్టాయి. భూదేవి విష్ణువుకు కృతజ్ఞతలు తెలిపింది. మీరు నన్ను రక్షించకపోతే నేను ఎప్పటికీ అంధకారంలోనే ఉండిపోయేదాన్ని అని చెప్పింది. ఈ మాటలకు వరాహ రూపంలో ఉన్న విష్ణువు, నేను ఎప్పుడైతే ధర్మం కోసం వస్తానో అప్పుడు నీకెటువంటి హాని జరగదు అని భూదేవికి హామీ ఇచ్చాడు. అలాగే అన్ని ప్రాణులకు సంరక్షకుడిగా తాను ఎప్పుడూ ఉంటానని చెప్పాడు. భారతదేశంలో వరాహస్వామికి అంకితమైన చాలా ఆలయాలు ఉన్నాయి. వీటిలో ప్రసిద్ధమైనవి తమిళనాడులోని శ్రీముష్ణం వరాహస్వామి ఆలయం, మహాబలిపురంలోని వరాహ మండపం. ఇక్కడ వరాహమూర్తి భూదేవిని తన కోరలపై ఎత్తుకుని నిలబడి ఉన్న విగ్రహాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లోని తిరుమల శ్రీవారి ఆలయంలోనూ వరాహస్వామి విగ్రహం ఉంది. ఇలాంటి ఆలయాలను సందర్శించుకుంటే ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, బుద్ధి దోషాలు, గృహ సమస్యలు పరిష్కారం అవుతాయని చెబుతారు. అందుకే చాలా మంది వరాహస్వామి ఆలయాలకు భక్తితో వెళ్లి దర్శనం చేసుకుంటారు. వరాహమూర్తి ఆలయాలు ఆర్కిటెక్చర్ పరంగా కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. దక్షిణ భారతదేశంలోని ఆలయాలు మన ప్రాచీన శిల్పకళకు మచ్చుతునకలు. ముఖ్యంగా మహాబలిపురంలోని వరాహ మండపం రాతిని తొలగించి చెక్కిన అద్భుతమైన శిల్పాలతో ప్రపంచ ప్రఖ్యాతి చెందింది. ఇక్కడ గోడలపై భూదేవి, గంగాదేవి, యమునాదేవి విగ్రహాలు చాలా సుందరంగా చెక్కబడ్డాయి. అలాగే శ్రీముష్ణం వరాహస్వామి ఆలయం అరవై మెట్ల ప్రాకారాలతో కూడిన గోపురంతో దర్శనమిస్తుంది. ప్రతి మెట్టుకు ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. ఎవరైనా ఈ ఆలయాన్ని సందర్శిస్తే మన సంస్కృతికి, చరిత్రకు సంబంధించిన ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. వరాహావతారం గురించి విష్ణు పురాణం, భాగవత పురాణం, వరాహ పురాణంలో వివరంగా చెప్పబడింది. ఈ పురాణాల ప్రకారం సత్యయుగంలో జరిగిన సంఘటన వరాహావతారం. పురాణాలను బట్టి చూస్తే సృష్టి మొదలైన కొత్తలో స్వయంభువ మన్వంతరంలో జరిగిన దృశ్యం ఇది. కొన్ని పురాణాలు హిరణ్యాక్షుడు ప్రళయ సమయంలో భూమిని దొంగలించాడని చెబుతాయి. మరికొన్ని మాత్రం విష్ణువు నిద్రిస్తున్నప్పుడు జరిగిందని వివరిస్తాయి. ఒక్కో పురాణంలో ఒక్కో వివరణ ఉన్న కథ మాత్రం ఒకటే. ఏమిటంటే విష్ణువు వరాహ రూపంలో అవతరించి భూమిని రక్షించాడు. ఈ కథను గురించి మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే వరాహ పురాణంలో విష్ణువు స్వయంగా వరాహ అవతారంలో ఉండి ఋషులకు ధర్మోపదేశం చేశాడని చెబుతారు. వరాహ పురాణం వినాలంటే భక్తులు చాలా పవిత్రంగా ఉండాలని, అలా వింటే పాపాలన్నీ తొలగిపోతాయని భావిస్తారు. భాగవతంలో వరాహావతారాన్ని జయ విజయ కథతో ముడిపెట్టారు. జయ విజయలు విష్ణు ద్వారపాలకులు. వారికి శాపం వచ్చి రాక్షసులుగా పుట్టారు. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు అన్నదమ్ములు. విష్ణువు ఒకరిని వరాహ రూపంలో, మరొకరిని నరసింహ రూపంలో సంహరించాడు. ఇలా అనేక పురాణాలు వరాహ కథను విభిన్న కోణాలు వివరిస్తున్నాయి. వరాహ అవతార కథ నుంచి మనం నేర్చుకోదగ్గ చాలా విషయాలు ఉన్నాయి. మొదటిది, కష్టాలు వచ్చినప్పుడు దైవం మనల్ని తప్పక కాపాడుతుంది అన్న నమ్మకం. భూదేవి ఎంతో కాలం పాతాళ లోకంలో చీకటిలో ఉన్న చివరికి విష్ణువు ఆమెను కాపాడాడు. అలాగే మన జీవితంలో కూడా కష్టాలు వచ్చినప్పుడు నిరాశ పడకుండా నమ్మకంతో ఉండాలి. భగవంతుడు తప్పక సహాయం చేస్తాడు. రెండోది, ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది, అధర్మం ఓడిపోతుంది. హిరణ్యాక్షుడంత బలశాలి అయినా గర్వంతో తుది శ్వాస విడిచాడు. కాబట్టి మన జీవితంలో ఎప్పుడు ధర్మంగా మెలగాలి. మరో ముఖ్యమైన విషయం, మన చుట్టూ ఉన్న ప్రకృతిని రక్షించుకోవాలి. భూమి అంటే ప్రకృతి. విష్ణు భూదేవిని ఎలా రక్షించాడో మనము భూమిని అలా కాపాడుకోవాలి. నేటి కాలంలో పర్యావరణ కాలుష్యం, అటవీ నిర్మూలన, ప్లాస్టిక్ వినియోగం వంటి సమస్యలు పెరిగిపోతున్నాయి. వరాహావతార కథను గుర్తుంచుకుంటే మనం ఈ సమస్యలపై అవగాహన పెంచుకొని ప్రకృతిని రక్షించడానికి మన వంతు కృషి చేయాలి. చెట్లు నాటడం, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడం, నీటిని పొదుపుగా వాడటం వంటి చిన్న చిన్న మార్పులతో మనం ప్రకృతిని కాపాడుకోవచ్చు. ఇలా వరాహావతార కథ మనకు నేటికి చాలా విలువైన జీవిత పాఠాలను నేర్పిస్తుంది.